Hi ma'am.
Hi మా.
Ma'am, pigmentation or మంగు మచ్చలు పిల్లలకి, ముఖ్యంగా యంగ్స్టర్స్కి ఎంత పెద్ద సమస్య అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు చాలా.
అవునమ్మా,
ఎందుకు వస్తాయి అసలు ఈ మంగు మచ్చలు? ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలి? ఎలా కరెక్ట్ చేసుకోవాలి? హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా? ట్రీట్మెంట్సే తప్పనిసరిగా? ఇలాంటి బోల్డ్ అని క్వశ్చన్స్ ఉన్నాయి ఈరోజు.
మీరు చెప్పండి, మీకు తెలిసిన రీజన్ ఏమై ఉంటుంది పిగ్మెంటేషన్కి?
పొల్యూషన్ అని నేను అనుకుంటున్నాను. And yeah, life style changes అయితే ఎప్పుడు అన్నిటికీ, ప్రతి ఒక్క హెల్త్కి, health ఇష్యూకి life style changes and sleeping pattern అని డెఫినెట్గా అనుకుంటున్నాను.
ప్రతిదానికి ఉన్నాయి. అవునమ్మా,
అండ్ ఓవర్ కాస్మెటిక్స్ కూడా, పిల్లలు, కాలేజ్ పిల్లలు ఓవర్ బ్యూటీ కాన్షియస్ అయిపోయి ఏవి దొరికితే మార్కెట్లో అవి రుద్దేస్తున్నారు.
అవును. దానివల్ల స్కిన్ కొంచెం దెబ్బ తినేసి లేయర్స్, దానివల్ల ఈజీగా పిగ్మెంటేషన్ వస్తుంది. నిజమేమ్మా. కానీ అసలు పిగ్మెంటేషన్ అంటే ఏంటి? అక్యుములేషన్ ఆఫ్ మెలనిన్ ఒకటే ప్లేస్లో.
ఒకటే ప్లేస్లో.
యాక్చువల్గా మనం ఎండలోకి వెళితే మెలనిన్ ప్రొడ్యూస్ అవుతుంది మెలనోసైట్స్ నుంచి, స్కిన్లో ఉంటాయి. ఎందుకు మెలనిన్ మనకి సన్ నుంచి ప్రొటెక్షన్, సూర్యుని నుంచి సూర్యకిరణాలు మన బాడీ లోపలికి వెళ్ళి హాని చేయకుండా డిఫరెంట్ ఆర్గాన్స్ని మెలనిన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అసలు. సో ఈవెన్గా స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని ట్యాన్ అంటాం. కానీ కొన్ని కారణాల వల్ల కాన్సన్ట్రేట్ అవుతుంది. అలాంటిది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వకుండా అట్లా అట్లా చుక్కలుగా పడుతుంది, అది పిగ్మెంటేషన్.
ఇక్కడే పడాలా మ్యామ్? ఇంకెక్కడైనా ఇక్కడ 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 కనిపించిన చోట పడవచ్చు కదా.
<laughs> యాక్చువల్గా సెన్సిటివ్ పార్ట్ మా ఫేస్ అనేది ఫస్ట్ మనం ఎక్స్పోజ్ అవుతాము దేనికైనా కానీ.
చీక్సా డైరెక్ట్గా? యా,
సో చాలా సెన్సిటివ్ పార్ట్ ఇది. ఏదైనా కానీ మీకు బాడీ మీద కనిపించదు, ఫస్ట్ ఫేస్ మీదే కనిపిస్తుంది చూడండి. ఇంకా కళ్ళ కింద కూడా ఫస్ట్ కనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా సెన్సిటివ్ ఉంటుంది ఈ పార్ట్ అన్నమాట. సో పిగ్మెంటేషన్, ఇది పిగ్మెంటేషన్, కాన్సన్ట్రేషన్ ఆఫ్ మెలనిన్. దీనికి చాలా కారణాలు, మీరు కొన్ని కారణాలు చెప్పారు, నేను ఇంకొన్ని కారణాలు చెప్తాను. ఏజ్ అనేది ఒక కారణం, బరువు అనేది ఒక కారణం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఒక కారణం, ఎప్పుడు ఎండలో తిరగడం అనేది ఒక కారణం, స్ట్రెస్ ఒక కారణం, టెన్షన్ ఒక కారణం, సరిగ్గా నిద్ర లేకపోవడం ఒక కారణం, ఎక్కువ కాఫీ టీలు తీసుకోవడం ఒక కారణం, రాంగ్ డై వేసుకోవడం ఒక కారణం, పీల్స్, కెమికల్ పీల్స్ లాంటివి ఎక్కువ తీసుకోవడం ఒక కారణం, లేజర్స్ తీసుకోవడం ఒక కారణం, మీరు అన్నారే స్కిన్కి ఏవేవో చేయించుకుంటారు, క్రీమ్స్ వాడతారు, ఇవి ఒక కారణం, రాంగ్ కాస్మెటిక్స్,
హెయిర్ డాండ్రఫ్ కూడా వన్ ఆఫ్ the reasons అంటారు మ్యామ్, కరెక్టా?
అది పింపుల్స్కి మా హెయిర్ డాండ్రఫ్ వల్ల పింపుల్స్ వస్తాయి, కానీ కాకపోతే పిగ్మెంటేషన్ రాదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు. ప్యూబర్టీ స్టేజ్లో వస్తుంది, ఇప్పుడు మెనోపాజ్ స్టేజ్లో వస్తుంది, ఇలా అన్నమాట. పేర్లు కూడా చాలా, హైపర్ పిగ్మెంటేషన్, కొలాస్మా, మెలాస్మా అంటే మీకు ప్రెగ్నెన్సీలో వస్తుంది, మెనోపాజ్లో వస్తుంది, ఇప్పుడు చూడండి ప్యూబర్టీ స్టేజ్లో వస్తుంది, మెడంతా నల్లగైపోయి అరౌండ్ మౌత్ వస్తుంది.
అవును, ఎస్.
మీరు యంగ్స్టర్స్ అంటున్నారు, ప్రీ టీన్స్లో కూడా వస్తుంది మా అబ్బాయిలకి అమ్మాయిలకి. మా అప్పుడు ఒక్కళ్ళకి కూడా పిగ్మెంటేషన్ లేదు. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం కనిపించేది, మళ్ళీ ఫిఫ్టీస్లో పోయేది. ఇప్పుడు అది లేదు మా, వచ్చింది అంటే అలా నిలబడిపోతుంది. సో కారణాలు అనేకం. మన ఫుడ్, కొంచెం బొద్దుగా ఉన్నారంటే నెక్ పిగ్మెంటేషన్ వస్తుంది. ఏం చేయాలి?
ఏం చేయాలి?
<laughs> దీనికి కొంచెం ఉంటే ఇంట్లో దాంతో మేనేజ్ చేసుకోవచ్చు. మంచి ఆహారం తీసుకున్నారు తప్పకుండా.
అది స్ప్రెడ్ అవుతుందా ma'am first of all? Whole face.
మీరు ఎండలోకి వెళ్ళే కొద్దీ స్ప్రెడ్ అవుతుంది. కొంతమంది చెప్తారు వంట ఎక్కువ చేస్తున్నాను మేడం వస్తుంది అని. దాన్ని నేను నమ్మనుమా. వంట చేసే వాళ్ళందరికీ రావాలి కదా మరి వస్తే. వంట వల్ల నాకు తెలిసి పిగ్మెంటేషన్ ఎక్కువ అవ్వదు. కానీ మరీ కట్టెల పొయ్యి దగ్గరుండి ఎప్పుడు వేడిగా ఉంటే కొంచెం ఎక్కువయ్యే అవకాశం ఉంది. కానీ మనం చేసే చిన్న చిన్న వంటలు గ్యాస్ స్టవ్ల మీద చేస్తే అవ్వదు.
ఓకే.
ఇకపోతే మెయిన్ అన్నిటికంటే ఏంటి అంటే ఈ రోజుల్లో నేను గమనించింది, మీరన్నారు యంగ్స్టర్స్కి సిక్స్టీ పర్సెంట్కి పీసీఓడి కానీ థైరాయిడ్ కానీ ఈస్ట్రోజన్ ఇంబ్యాలెన్స్ లేదా టెస్టోస్టిరాన్స్ ఎక్కువ ఉండడం, మేల్ హార్మోన్ ఎక్కువ ఉండడం. సో ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్.
ఓకే.
ఎందుకు వస్తుంది? స్ట్రెస్తో వస్తుంది. నైట్ షిఫ్ట్ చేసుకునే వాళ్ళకి తప్పకుండా వస్తుంది. నైట్ షిఫ్ట్లు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి పిగ్మెంటేషన్ చాలా ఈజీగా వచ్చే అవకాశం అమ్మా. తర్వాత ఇప్పుడు కొంచెం ఎండలో తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఉన్నారు జాబ్ చేసుకునే వాళ్ళు, లేదా ట్రావెల్ చేస్తారు వన్ అవర్ బస్సులో ఒక ఆఫీస్కి వెళ్ళడానికో ఒక కాలేజ్కి వెళ్ళడానికో, వీళ్ళకి ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. నీళ్లు తక్కువ తాగే వాళ్ళకి వస్తుంది, ఎందుకంటే హైడ్రేషన్ లేక స్కిన్ డ్రైగా ఉన్నప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి స్కిన్కి. ఎవరైతే మంచి ఫుడ్ తీసుకోరో, ప్రోటీన్ లెవెల్స్ కరెక్ట్గా ఉండవో వాళ్ళకు వస్తుంది. ఇలా కొన్ని కారణాలు.
Okay.
ఏం చేయాలి?
ఏం చేయాలి?
వీటిల్ని పోగొట్టుకోవాలి.
ఎలా?
ఎలా అంటే వాటర్ బాగా తాగాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే మీ మీ ఆహారంలో ప్రోటీన్స్ బాగుండాలి, అంతో ఇంతో ఫ్యాట్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, కాన్స్టిపేషన్ ఉండకూడదు అసలు.
ఎస్.
ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. ఇప్పుడు మీరు మంచి treatment తీసుకున్నారు, నాకు థైరాయిడ్ ఉందమ్మా, దాదాపు టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే.
నేను కేర్ తీసుకోలేదు, ఎవరికి చూపించుకోలేదు. నాకు థైరాయిడ్ ఫిఫ్టీన్కి ట్వంటీకి టీఎస్హెచ్ లెవెల్స్ వెళ్ళిపోయాయి. నేను ఓ బోలైన ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నాను, డాక్టర్స్ చుట్టూ తిరుగుతున్నాను, నాకు పిగ్మెంటేషన్ తగ్గదు, అలానే ఉంటుంది.
ఓకే.
కానీ నేను ఎప్పుడైతే థైరాయిడ్ని కంట్రోల్లో పెట్టుకున్నాను, నాకు ఫైవ్ పాయింట్ ఫైవ్ లోపల ఉంది థైరాయిడ్, ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది నా స్కిన్. నేనేం వాడినా కానీ తగ్గుతూ ఉంటుంది.
Yes.
ఇది చాలామంది విషయాల్లో జరుగుతుంది. మా మీరు అనొచ్చు మరి స్టూడెంట్స్కి ఉండదు కదా అంటే, ఫోర్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకు కూడా థైరాయిడ్ ఉంటుంది.
థైరాయిడ్ వచ్చి పుట్టిన పిల్లలకే వస్తుంది మ్యామ్.
పీసీఓడి అనేది మెచ్యూర్ అయిన దగ్గర నుంచి కనిపిస్తూ ఉంది.
జెస్టేషనల్ థైరాయిడ్.
ఇవి చెక్ చేసుకోవాలి అమ్మా ఫస్ట్. తర్వాత ఎండలో వీలైనంత తక్కువ ఉండాలి. మీరు అనొచ్చు మరి డి విటమిన్ కావాలి అంటే ఎండలో ఉండాలి కదా మేడం అని చెప్పేసి.
అదే నా నెక్స్ట్ క్వశ్చన్, నా నెక్స్ట్ డౌట్ కూడా అదే మ్యామ్. ఇప్పుడు కొంతమంది వాదన ఏంటంటే ఇప్పుడు మనం సన్ స్క్రీన్తో ప్రొటెక్ట్ చేసుకుంటాం, ఇవన్నీ రాకూడదని చెప్పి. బట్ స్కిన్ ఎప్పుడు ఆక్సిజన్ తీసుకుంటుంది, రావాల్సిన విటమిన్ డి కానీ ఎప్పుడు ఇస్తుంది? మీరు it's largest part of the body కదా, ఆర్గన్ ఆఫ్ the body కదా. అంత సన్ స్క్రీన్లు అవి పోసేస్తే how will skin easily breathe అంటున్నారు. అదొక మళ్ళీ క్వశ్చన్ మార్క్. ఇప్పుడు పెట్టుకోవాలా పెట్టుకోకూడదా?
యాక్చువల్గా చెప్పాలి అంటే ఎవరైతే మిట్ట మధ్యాహ్నం ఎండలో ఉంటారో వాళ్ళకి పిగ్మెంటేషన్ తగ్గదు.
కానీ doctors ఏం చెప్తారమ్మా, మిట్ట మధ్యాహ్నం ఎండలో కనీసం అరగంట ఉండమంటున్నారు. doctors ఎవరైనా ఉంటున్నారా? వాళ్ళకి తెలుసు ఏం నష్టం జరుగుతుందో అనేసి. సో నేను ఎయిట్ లోపల ఉండమని చెప్తాను. మా విటమిన్ డి లెవెల్స్ తక్కువ ఉంటాయి, కానీ మీరు ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నారు, ఈవినింగ్ ఫైవ్ పైన ట్వంటీ మినిట్స్ ఉన్నారు, అంతో ఇంత విటమిన్ డి వస్తుంది. మీరు విటమిన్ డికి సప్లిమెంట్స్ ఉన్నాయి, మీకు పిగ్మెంటేషన్కి మీరు ఎంత కష్టపడితే తగ్గుతుంది చెప్పండి. మీరు కాన్షియస్గా ఉంటే చెప్తున్నాను, లేదు నాకు పిగ్మెంటేషన్ ఉంటే ఏముంది అనుకుంటే మీరు చక్కగా ఎండలో ఉండొచ్చు. కానీ విటమిన్ డి వస్తుందా? గ్యారంటీ లేదు ఈ రోజుల్లో. మీరు ఎండలో మిట్ట మధ్యాహ్నం ఎండలో ఉంటే కూడా మీకు సఫిషియెంట్గా విటమిన్ డి వస్తుంది అనేది నమ్మకం లేదు.
ఎందుకలా?
మరి కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఎందుకు వస్తుంది మా డి త్రీ డెఫిషియన్సీ? ఎందుకంటే చాలా ఉన్నాయి దానికి, ఇంకో రోజు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈరోజు మనం పిగ్మెంటేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఎస్,
సో విటమిన్ డి ఉండాలి, బి ట్వెల్వ్ కూడా ఉండాలి, కాల్షియం ఉండాలి. ఎందుకంటే స్కిన్ మంచిగా రెసిలియంట్గా ఉండాలి, ఎలాస్టిసిటీ బాగుండాలి అంటే ప్రోటీన్స్తో పాటుగా vitamin C, vitamin D, B complex, zinc ఉండాలి, కాపర్ ఉండాలి, సెలీనియం ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి? మీరు బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటే ఉంటాయి. అన్నీ ఉండాలి దాంట్లో డైట్లో. ఏదో నాకు ఇది ఇష్టం ఇదే తింటాను అనకూడదు. మనకు నేచర్ చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ని ఇచ్చింది.
టంగ్ చెప్పేది కాదు, బాడీకి అవసరమయ్యేది తినాలంటారు.
మెయిన్ అన్నీ తినండి, ఉన్నాయి కదా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేయండి, న్యాచురల్గా ఉండేవి. కూరలు చెప్తున్నాను, జంక్ ఫుడ్ చెప్పడం లేదు నేను, ఓకేనా అమ్మా?
ఎస్,
ప్లస్ మీ స్కిన్కి కనీసం ఇంట్లో ఒక ఆయిల్లో మీగడో అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని స్నానం చేయండి. సో స్మూత్గా అవుతుంది, కొంచెం మాయిశ్చర్ వస్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ అప్లై చేయండి. కానీ నేనేం చెప్తానంటే సన్ స్క్రీన్ అనేది అద్భుతం కాదు, మీకు చెమట పోసిందంటే వెళ్ళిపోయింది సన్ స్క్రీన్. సో ప్రతి రెండు గంటలకు ఒకసారి సన్ స్క్రీన్ అప్లై చేయాలి. మీరు అది ఎస్పీఎఫ్ ట్వంటీనా ఎస్పీఎఫ్ ఎయిటీ నైన్టీనా అనేది మీ ఇష్టం, కానీ ఆయిలీగా ఉండకూడదు.
ఓకే,
ఆయిలీగా ఉంటే మళ్ళీ ట్యాన్ అవుతారు, మళ్ళీ పిగ్మెంటేషన్ వస్తుంది. So oil free sunscreen వాడాలి. వీలైనంత వరకు మిట్ట మధ్యాహ్నం ఎండలో తిరగొద్దు. తిరగాల్సి వస్తే స్కార్ఫ్ కట్టుకోండి, గొడుగేసుకోండి.
అవాయిడ్ చేయని పరిస్థితి అయితే మనకు హోమ్ రెమెడీస్ ఏమున్నాయి మ్యామ్?
అయితే
ఏమైనా ఉన్నాయా పిగ్మెంటేషన్ వండర్స్ క్రియేట్ చేసేవి?
మీకు ట్వంటీ పర్సెంట్ పిగ్మెంటేషన్ ఉంటే హోమ్ రెమెడీస్ అంతో ఇంతో పనిచేస్తాయి.
ఓకే,
మీకు థర్టీ పర్సెంట్ దాటి ఉంది అంటే హోమ్ రెమెడీస్ పనిచేయవమ్మా. ముఖ్యంగా మీకు కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది, చక్కగా నిద్రపోండి. మీ డైట్లో కనీసం ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ ప్రోటీన్ అంటే పప్పు ఉండేలా చూసుకోండి, పెరుగు తినండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఒక fifty to seventy five grams non veg తినండి, ఒక ఎగ్ తినండి రోజు, పప్పు తినండి, ఎగ్స్ మార్చి మార్చి తినండి, ఆకుకూరలు ఒక మూడు నాలుగు రోజులు తినండి.
రోజు
విటమిన్ సి ఉండే ఫ్రూట్ ఒక రోజు తప్పకుండా తీసుకోండి. విటమిన్ సి ఉంటే కూడా పిగ్మెంటేషన్ చాలా ఫాస్ట్గా తగ్గు తగ్గుతుంది మా, ఎందుకంటే స్కిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది.
ఓకే
వాటర్ కనీసం త్రీ లీటర్స్ నుంచి త్రీ అండ్ హాఫ్ లీటర్స్ తాగండి. మీకు ఒకవేళ పింపుల్స్ కానీ లేకపోతే వేడి నీళ్ళు తాగండి, టూ గ్లాసెస్ అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తాగండి, ముందు కాదు.
ఓకే.
మీరు అన్నారే స్కిన్కి ఆక్సిజన్ అవసరము అని, నైట్ టైం అన్నీ పూసి పడుకోకండి.
నీట్గా ఫేస్ వాష్ చేసి పీల్చనివ్వండి ఆక్సిజన్ని. మన స్కిన్ కూడా ఆక్సిజన్ని పీల్చుకుంటుంది, చాలా పెద్ద ఆర్గాన్, ఆక్సిజన్ పీల్చుకుంటుంది నైట్ అంతా. కాబట్టి ఫ్రెష్గా స్నానం చేసి ఏం అప్లై చేయొద్దు night time. So night creams కూడా ఒక టూ అవర్స్ అప్లై చేస్తే చాలమ్మా. ప్లస్ మీకు కొంచెం కొంచెం కొద్దిగా ఉంది అంటే ఇది చిన్న టిప్పేమ్మా, బ్రహ్మాండంగా పనిచేస్తుందని నేను చెప్పను. సో పొటాటో ఉంటుంది కదా, పొటాటో స్లైసెస్ చేసి జ్యూస్ తీయమానండి. దాంట్లో రెండు చుక్కల నిమ్మరసం వేసి ఒక స్పూన్ తేనె వేసుకోమనండి. దాని లిక్విడ్ లాగా వస్తుంది కదా, కాటన్ తీసి నీట్గా రబ్ చేయమనండి మా సర్క్యులర్ మోషన్లో. ఈ మూమెంట్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే ఉంచుకోవాలి, ఎక్కువ ఉంటే డ్రై అయిపోతుంది. తేనె వేస్తున్నారు కాబట్టి అంత డ్రై అవ్వదు. సో ఇది వారానికి నాలుగు సార్లు చేయమనండి. ఏంటి, పొటాటో జ్యూస్, కొంచెం నిమ్మరసం ఒక five to five to six drops ఒక స్పూన్కి, ఒక స్పూన్ తేనె చేయమనండి.
Lemon.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకొని కడిగేయమనండి. ఇకపోతే మన రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, బియ్య పిండిని తీసుకోమనండి ఒక స్పూను, దాంట్లో హాఫ్ స్పూను మిల్క్ పౌడర్ మా, ఆ మిల్క్ పౌడరు దాంట్లో కూడా ఒక రెండు మూడు డ్రాప్స్ నిమ్మకాయ నిమ్మరసం కలిపేసి ప్యాక్ లాగా వేసుకోమనండి.
Okay, milk powder
అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోమనండి. ఇది వీక్లీ ట్వైస్ వేసుకోవచ్చు.
ట్వైస్. ఓకే.
కొంచెం డ్రై అవుతుంది, సో బాత్రూంలోకి వెళ్ళి స్ప్లాష్ చేసుకొని నీట్గా ఇట్లా రుద్దుకోమనండి. స్క్రబ్ లాగా పనిచేస్తుంది, మంచిగా గ్లో కూడా వస్తుంది. కానీ దీని తరువాత తప్పకుండా మాయిశ్చరైజర్ అయినా వాడాలి. లేదా మార్నింగ్ టైం అయితే, అంటే ఇది ఈవినింగ్ పెట్టారనుకోండి, మార్నింగ్ టైం మీగడ రుద్దుకొని లేదా నిమ్మగా మంచి కోకోనట్ వాటర్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ మసాజ్ చేసుకొని స్నానం చేయాలి. ఎందుకంటే లూబ్రికేషన్ కోసం, ఇది డ్రై చేస్తుంది స్కిన్ని. ఈ టిప్స్ చాలమ్మా, చక్కగా పనిచేస్తాయి. కానీ పిగ్మెంటేషన్ పూర్తిగా పోదు, ఇనిషియల్ స్టేజ్లో ఉంటే రిజల్ట్ ఉంటుంది.
Okay.
నేను హార్ష్గా ఉండేవి ఎప్పుడు చెప్పనుమా. చాలామంది ఉట్టి పొటాటో, ఉట్టి నిమ్మకాయ రసం, ఉట్టి పుదీనా, ఉట్టి కొత్తిమీర వాడుతూ ఉంటారు. ఇది చాలా పెద్ద తప్పు. డ్రై అయిపోతుంది స్కిన్. డ్రై అయిందంటే పిగ్మెంటేషన్ తగ్గదు, ఎక్కువ అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది, చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది అనమాట ఆ పార్ట్.
ఇంకా ఎక్కువ అవుతుంది ఇన్ఫ్యాక్ట్.
కాబట్టి హైడ్రేషన్ ఉండాలి ఫేస్కి, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉండాలి, విటమిన్ సి ఉండాలి, డి విటమిన్ ఉండాలి. ఇవి ఉండే ఫుడ్ కానీ తీసుకున్నారు అంటే పిగ్మెంటేషన్ని మరీ ఎక్కువ అవ్వకుండా చూసుకోవచ్చు. కానీ కొంచెం ఎక్కువైన తర్వాత క్లినికల్ కేర్ ఉండాలి మా. ముందే కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒపీ వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటే మరీ స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవచ్చు.
ఓకే, ఆ తర్వాత ఈ హోమ్ రెమెడీస్తో ఎప్పటికీ మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు at least.
Home remedies home remedies ఏమా, కొంచెం గ్లోయింగ్గా ఉంటుంది, బాధపడకుండా ఉండొచ్చు వాళ్ళు. అబ్బా ఫేస్ చూపించలేకుండా ఉన్నాను, ఒక ఫంక్షన్కి వెళ్తే అందరు అడుగుతున్నారే, ఇలాంటివి లేకుండా ఉండొచ్చు. కొంతమంది దీంట్లో కూడా డిప్రెషన్లోకి వెళ్తారు. డిప్రెషన్ అంటే గుర్తొచ్చింది, స్ట్రెస్ ఎక్కువ ఉండే వాళ్ళకి, డిప్రెషన్లో ఉండే వాళ్ళకి పిగ్మెంటేషన్ నేను ఉన్నానంటూ వచ్చేస్తుంది.
Extra set.
అవును, అది ఇంకా తగ్గదనమాట.
అలా ఉంటుంది. ఇట్లా కారణాలు చాలా ఉంటాయమ్మా. అందుకని ఒక్కసారి కలవమని చెప్తాను కీర్తి, నేను ఎప్పుడైనా ఏదైనా ఉన్నప్పుడు ఒకసారి కలిస్తే వాళ్ళ స్టేటస్ ఏంటి, ఫిజికల్ అండ్ మెంటల్ స్టేటస్ ఏంటి, దాన్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట.
సో బెస్ట్ హ్యాండ్స్లో పడాలి ఫస్ట్. ముందు డిప్రెషన్లోకి వెళ్ళకుండా సమస్య ఎక్కడుంది వెతుక్కొని ఆన్సర్ చేస్తే మీలాంటి వాళ్ళ చేతుల్లో పడితే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి, అందులో నో డౌట్.
ఎవరు ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారమ్మా. చిన్న చిన్న విషయాలకి డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటాను. ఒకప్పుడు ఇంత పిగ్మెంటేషన్ లేదే, ఇప్పుడు ఎందుకు వస్తుందమ్మా? ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళకి ఎంతమందికి ఉంటుంది చెప్పండి? నాకు థైరాయిడ్ ఉంది, నేను కంట్రోల్లో పెట్టుకుంటాను. మీరు అనొచ్చు మీ చేతుల్లో ఉంది మేడం కంట్రోల్లో పెట్టుకుంటారు అని. నేను అలానే సజెషన్ ఇస్తాను వేరే వాళ్ళకు కూడా. treatment అంటే ఎప్పుడు నా దగ్గరకు వచ్చి ఫేషియల్స్ చేయించుకోండి అని చెప్పను నేను. ఇంట్లో ఇలా డైట్ తీసుకోండి, ఈ ప్రోడక్ట్స్ వాడండి. అసలు ఏం వాడకుండా ఉంటే ఎలా తగ్గుతుంది కదా ఏదైనా కానీ.
సో ఏదైనా ముందు ట్రై చేయాలి కదా రిజల్ట్ కావడానికి.
ఇంట్రెస్ట్ ఉండాలి మా, దాన్ని పోగొట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి, బాధపడకూడదు. ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్తే వెళ్ళలేకపోతున్నానని బాధపడుతున్నారు, సో మీరు దాన్ని పోగొట్టుకొని చక్కగా కలవండి అందరితో. లేదా ఏ ఏంటి పిగ్మెంటేషన్ ఉంటే ఏమైంది, అది పోతుంది అని చెప్పండి. ఆ చెప్పగలిగే ధైర్యం ఉండాలి. అలాంటప్పుడు బాధపడాల్సిన అవసరమే లేదు కదా.
Thank you so much for joining ma'am.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.